దీర్ఘకాలిక మొండి వ్యాధులు అంటే ఏమిటి? వాటి మూలాలకు చికిత్స ఏమిటి? దీర్ఘకాలిక మొండి వ్యాధులు chronic diseases అంటే దీర్ఘకాలం పాటు కొనసాగుతూ సాధారణంగా పూర్తిగా నయమయ్యే అవకాశాలు తక్కువగా ఉండే వ్యాధులు. ఈ వ్యాధులు సాధారణంగా మెల్లగా అభివృద్ధి చెందుతూ వ్యక్తి ఆరోగ్యానికి మరియు జీవిత నాణ్యతకు దుష్ప్రభావాలను కలిగిస్తాయి. దీర్ఘకాలిక మొండి వ్యాధులు కొన్ని ఉదాహరణలు. డయాబెటీస్. డయాబెటీస్ అనేది రక్తంలో గ్లూకోజ్, బ్లడ్ షుగర్ స్థాయిలు ఎక్కువగా ఉండే క్రానిక్ మెటబాలిక్ వ్యాధి. ఇది రెండు ప్రధాన రకాలుగా ఉంటుంది: టైప్ వన్ డయాబెటీస్ మరియు టైప్ టూ డయాబెటీస్. ఇక మూడో రకం జెస్టేషనల్ డయాబెటీస్. ఇది గర్భధారణ సమయంలో ఉత్పన్నమవుతుంది. శ్వాసకోశ సంబంధిత సమస్యలు, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అనేవి శ్వాసకోశ వ్యవస్థను ప్రభావితం చేసే వ్యాధులు మరియు పరిస్థితులు. శ్వాసకోశ వ్యవస్థలోని భాగాలు, నాసికా మార్గాలు, గొంతు శ్వాసనాళాలు, ఊపిరితిత్తుల యొక్క పనితీరు ఇబ్బంది పడడం వల్ల ఈ సమస్యలు ఉత్పన్నమవుతాయి. Asthma, chronic obstructive pulmonary disease C O P D, pneumonia, bronchitis, pulmonary fibrosis, sleep apnea మొదలైనవి. ఆర్థరైటిస్ అనేది కీళ్ల నొప్పులు, వాపులు మరియు కదలికలో ఇబ్బందిని కలిగించే ఒక సాధారణ వ్యాధి. ఇది వందకు పైగా రకాలుగా ఉండవచ్చు, కానీ సాధారణంగా రెండు ప్రధాన రకాలుగా ఉంటుంది: ఆస్టియో ఆర్థరైటిస్ మరియు రుమటాయిడ్ ఆర్థరైటిస్. క్యాన్సర్ అనేది శరీరంలోని కణాలు నియంత్రణ లేకుండా విభజించడంలో వచ్చే వ్యాధి. ఇది విభిన్న రకాలుగా ఉండి శరీరంలోని వివిధ భాగాలను ప్రభావితం చేస్తుంది. Breast cancer, lung cancer, prostate cancer, colorectal cancer, skin cancer మరియు లుకేమియా మొదలైనవి. మెంటల్ health సంబంధిత సమస్యలు. మెంటల్ health సంబంధిత సమస్యలు అనేవి మానసిక ఆరోగ్యానికి సంబంధించినవి, వివిధ వ్యాధులు మరియు వాటి ప్రభావాలను సూచిస్తాయి. ఈ సమస్యలు వ్యక్తి ఆలోచనలు, భావోద్వేగాలు మరియు ప్రవర్తనలను ప్రభావితం చేస్తాయి. ఇలాంటి సమస్యలు వ్యక్తిగత జీవితం, సామాజిక సంబంధాలు మరియు వృత్తి జీవితం మీద గణనీయమైన ప్రభావం చూపవచ్చు. ఉదాసీనత, డిప్రెషన్, ఉద్వేగం, anxiety disorders, bipolar disorder, schizophrenia, posttraumatic stress disorder P T S D, obsessive compulsive disorder O C D. దీర్ఘకాలిక మొండి వ్యాధులకు ప్రధాన కారణాలు జీవనశైలి మరియు ఆహారపరమైన కారణాలు: వ్యాయామం చేయకపోవడం, ధూమపానం, మద్యసేవనం, అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్ స్థాయిలు, అనువంశికత, బరువు ఎక్కువగా ఉండటం, వాతావరణ కాలుష్యం, అక్యూట్ ఇన్ఫెక్షన్లు, ఆటో ఇమ్యూన్ వ్యాధులు, ఆక్యుపైడ్ ప్రొఫెషనల్ అనుభవాలు, రసాయనాలు మరియు పొడులు అధికంగా ఉండే ప్రదేశాలలో పనిచేయడం, నిద్రలేమి, రిపీటెడ్ స్ట్రెస్, రేడియేషన్, రసాయనాలు, అధిక కొవ్వు ఆహారం, బయోలాజికల్ కారణాలు, సామాజిక కారణాలు, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నప్పుడు సరైన మెడిసిన్స్ వాడకపోవడం, డాక్టర్స్ని సంప్రదించకుండా సొంత వైద్యం చేసుకోవడం. దీర్ఘకాలిక మొండి వ్యాధులకు మరియు మూలాలకు చికిత్స అనేది సుదీర్ఘ మరియు సమగ్ర చికిత్సా ప్రణాళికలను అవసరపరుస్తుంది. ఇలాంటి వ్యాధులు చాలా వరకు పూర్తిగా నయం చేయలేవు, కానీ వాటిని నియంత్రించవచ్చు మరియు రోగి జీవన ప్రమాణాలను మెరుగుపరచవచ్చు. సరిగ్గా నియంత్రించిన ఆహారం ద్వారా, సరైన వ్యాయామం చేయడం ద్వారా రోగనిరోధక శక్తిని పెంచవచ్చు మరియు శరీరాన్ని శక్తివంతంగా ఉంచవచ్చు. హృద్రోగాలు, ఊబకాయం వంటి వ్యాధులలో నడక, యోగా చేయడం మంచిది. ఆయుర్వేదం, హోమియోపతి, నేచురోపతి వంటి ప్రత్యామ్నాయ చికిత్సా పద్ధతులు కూడా సదుపయోగమవుతాయి. ఆయుర్వేదంలోని వివిధ రకాల మూలికలు ఉపయోగించి చికిత్సలు అందిస్తారు. ఉదాహరణకు తులసి, అశ్వగంధ, హరిద్ర మొదలైనవి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వ్యక్తులకు సరిగ్గా పునరావాసం చేయడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఫిజియోథెరపీ, కౌన్సిలింగ్ వంటి సేవలు అందించడం. దశాబ్దాల అనుభవం, నిపుణత, పరిశీలన కలిగిన డాక్టర్స్ మెడినైన్ సొంతం. Zero percent risk, hundred percent transparency, no side effects, affordable holistic విధానంలో వ్యాధి మూలాలకు చికిత్స చేసి వ్యాధి మాటిమాటికి తిరగబడకుండా చికిత్స చేయబడును. సేవాభావంతో పనిచేసే సహాయ సిబ్బంది నిర్దిష్ట సమయానికి ఫాలో అప్ కూడా చేసి మన ఆరోగ్యం గురించి విచారణ చేసి తగు సూచనలను ఇస్తారు. అందుకే మెడినైన్ అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. సంప్రదించవలసిన number nine two eight one triple zero two six eight. Website medi nine dot info.